Congress party అమలు చేస్తున్న ప్రజాపాలన అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీగా పార్టీలో చేరుతున్నారని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. దుబ్బాక మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆయన విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ శివార్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారీ చేరికల కార్యక్రమం జరిగింది. దుబ్బాక మున్సిపాలిటీ చేర్వాపూర్ ఆరో వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ పిట్ల స్వామితో పాటు సుమారు యాభై మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దుబ్బాక మున్సిపాలిటీ అభివృద్ధిపై కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. ఇప్పటికే ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి నిధుల ద్వారా మున్సిపాలిటీ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న ప్రజాపాలన, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను చూసి వివిధ పార్టీల నుంచి భారీగా నాయకులు, కార్యకర్తలు పార్టీలోకి చేరుతున్నారని చెప్పారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామన్నారు. రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇరవై వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దుబ్బాక మున్సిపల్ అధ్యక్షులు యేసురెడ్డి, ఉపాధ్యక్షులు పరశురాములు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు అనంతల శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి గౌడ్, మాజీ సర్పంచులు జనార్దన్ రెడ్డి, రాజరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెరువాపూర్ మాజీ సర్పంచ్ పిట్లస్వామి గారు మరి వారి మిత్ర బృందం ఆరో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఆకర్షితులై పేదల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారిని సాదరంగా స్వాగతిస్తూ ఖచ్చితంగా వారికి పార్టీలో సముచిత న్యాయం ఇచ్చి వారి సేవల్ని కూడా పార్టీ ఉపయోగించుకుంటుంది. కొంతమంది కార్యకర్తలు ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రజాపాలన అందరి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అన్ని నాయకులకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది కుటుంబ పాలనతో జరిగే పార్టీ కాదు, వ్యక్తి మీద నడిచే పార్టీ కాదు. అందరూ సముచితంగా భావ స్వేచ్ఛతోటి స్వేచ్ఛగా వాళ్ళ భావాలు కూడా వ్యక్తపరిచే ఒక వేదిక కాంగ్రెస్ పార్టీ.
మరి అందరం కలిసి కట్టి కలిసి కట్టుకొని గ్రామాన్ని గతంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి మన స్వర్గీయ ముత్యంరెడ్డి గారితోనే శేరపురం అభివృద్ధి అయింది. మరి ఈరోజు కూడా అదే ముత్యంరెడ్డి ఆశించిన లెక్క మళ్ళీ వేయాలన్నటువంటి సీనాన్న ఆధ్వర్యంలో గ్రామ యువతులు పెద్దలం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. ఈ రోజు నుంచి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మా ఊరల తరపున జాయిన్ అవుతున్నాం. రేపు అంచెలంచెలుగా అన్న ఆశీస్సులోని ఊర్లో ఉన్నటువంటి సమస్యలు అన్నను తోలుకపోయి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ సాల్వ్ చేసుకుంటామని ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్తున్నాం. గతంలో కూడా గౌరవనీయులైనటువంటి అప్పుడున్న ముత్యంరెడ్డి ఆయాంలో నేనే సర్పంచ్ రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఎక్కడ పనిసత్తది, ఎక్కడ ఏం చేయాలన్నది కూడా ఎంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిని సారు ఆశీస్సులతోనప్పుడు మరి అనుభవం ఉన్నది. ప్రజలు కూడా గుర్తించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను మంచి మెజారిటీతో గెలిపించాలని వాళ్ళని అందరినీ పేరు పేరున అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, యూత్ అందరికీ పేరు పేరున వాళ్ళకు నమస్సుమాంజలు చెప్తున్నాను.